జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము మూడవ శ్లోకము. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హి ఏతత్ ఉత్తమం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వంటే నాకు చాలా ఇష్టమైనటువంటి వాడివి కనుక, నువ్వు నాకు మిత్రుడివి కనుక నేను నీకు ఈ కర్మయోగాన్ని చెప్పాను. ఎప్పటిది కర్మయోగం? ఆనాడు నేను సూర్యాదులకు ఉపదేశించిన కర్మయోగాన్నే ఇప్పుడు నేను నీకు చెప్పాను. ఓ అర్జునా, ఈ కర్మయోగము చాలా శ్రేష్టమైనటువంటిది, రహస్యమైనటువంటిది. ఈ కర్మయోగము అన్ని కాలాలకు ఉపయోగపడేది. పాతబడటం అనేటటువంటిది ఈ కర్మయోగానికి లేదు కనుక దీనిని పురాతన పురాతనం అని అంటారు. అర్జున, దీనిని నేను తప్ప ఇంకెవ్వరూ చెప్పలేరు సమగ్రంగా అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనమంతా కూడా తనకి ఎంత ఇష్టమో ఈ శ్లోకములో స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ భగవానుడికి మనమంటే ఇష్టం కనుక మనము ఇప్పుడు ఆ భగవానుడు ఉపదేశం చేసినటువంటి కర్మయోగాన్ని, భగవద్గీతను వినే అవకాశము మనకి లభించింది ఇంతకాలానికి. కోట్లాది మందిలో భగవానుడు మననే వరించి మనకు ఉపదేశము చేస్తున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఆనందపు పొంగులో ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సయేవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం.
ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నిమిదేహము నుండి నిమిదేహమును మధించిన పద్ధతిలో నుండి పుట్టినటువంటి ఒక కుమారుడు, అతడు జనకుడని, విదేహుడని, మిథిలుడు అని పిలువబడుతూ ఉన్నాడు. ఆ మిథిలునికి ఉదావసువు పుట్టాడు. ఆ ఉదావసువుకు నందివర్ధనుడు, నందివర్ధనునికి సుకేతువు, సుకేతునికి దేవరాతుడు జన్మించారు. తస్మాత్ బృహద్రథ తస్య మహావీర్య సుధృత్ పితా. దేవరాతునికి బృహద్రథుడు జన్మించాడు. అతనికి మహావీర్యుడు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. ఆ మహావీర్యుని కుమారుడు సుధృతి, సుధృతి కుమారుడు ధృష్టకేతువు, ధృష్టకేతువుకి హర్యస్వుడు, హర్యస్వునికి మరుడు జన్మించాడు. మరుని కొడుకు ప్రతీపకుడు, అతని కొడుకు కృతరథుడు, కృతరథునికి దేవమీఢుడు, అతనికి విశ్రుతుడు, విశ్రుతునికి మహాధృతి, మహాధృతికి కృతిరాతుడు, కృతిరాతునికి మహారోముడు జన్మించారు. ఆ మహారోముని కుమారుడు స్వర్ణరోముడు. అతనికి స్వర్ణరోమునికి హ్రస్వరోముడు జన్మించారు. హ్రస్వరోమునికి శీరధ్వజుడు అని ఇప్పుడు పిలువబడుతూ ఉండేటటువంటి జనకుడు అనే కుమారుడు కలిగాడు. అతడే సీతా శీరాగ్రతో జాత తస్మాత్ శీరధ్వజ స్మృతః. అతడు భూమిని దున్నుతూ ఉంటే నాగలి యొక్క అగ్రభాగము నుండి సీతాదేవి ఆవిర్భవించింది. ఆమెనే శ్రీరామునికి పత్ని అయ్యింది. ఈ విధంగా అతడు శీరధ్వజుడు అని ఒక ప్రసిద్ధిని పొందాడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము మూడవ శ్లోకము. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.